నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి 13 నుంచి మార్చి 15 వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి 14 నుంచి మార్చి 15 వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. మరి మకర రాశి, ఈ రాశి యొక్క గ్రహస్థితి శని మీ రాశిలో ఉండడం వల్ల శ్రమతోనే మీరు విజయం సాధిస్తారు. అంటే మీరు కష్టపడితేనే విజయం వస్తుంది తప్ప మీరు కష్టపడకపోతే ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉంటారు. ఇందులో ఉండే విద్యార్థులు కనుక చూసినట్టయితే కష్టపడి చదివిన వారికి మాత్రమే పాస్ అయ్యే అవకాశము. ఏ పని చేయాలన్నా కష్టపడితేనే వస్తుంది తప్ప అయాచితంగా ఆకస్మికంగా మీకు ఏది అప్రయత్నంగా రాదు. ఉద్యోగస్తులకు కూడా మీరు శ్రమ చేస్తేనే ప్రమోషన్స్ రావడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, లేదా నిరుద్యోగస్తులకు మీరు కష్టపడి అప్లికేషన్స్ వేసుకోవడము, కష్టపడి ఇంటర్వ్యూలకు వెడితేనే తప్ప మీకు ఎవరు పిలిచి ఇచ్చే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి దక్కట్లేదు. అయితే వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు ఈ మాసంలో ప్రథమార్థాన్ని వదిలేసి ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశము, అందులోనూ సామాన్యమైన అవకాశమే తప్ప ఇంకా ఈ రాశి వారికి శనికి సంబంధించినటువంటి గ్రహ బాధలు ఇంకా విడిపోలేదు కాబట్టి ఇంకొక 2 నెలలు తప్పనిసరిగా, అంటే మనకి ఉగాది వరకు ఈ చిన్న చిన్న ఈ రాశికి సంబంధించిన వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. కానీ నిరాశ చెందకండి. ఉగాది తర్వాత విశేషమైన ఫలితాలు ఆ స్వామివారు ఇచ్చి పెడుతున్నారు కాబట్టి అంతవరకు ఇన్నాళ్ళు కష్టపడ్డారు కదా, ఇంకొక నెల 2 నెలలు కష్టపడితే కనుక విశేషమైన ఫలితాలను మనం అందుకోవచ్చు. ఇంకొక విషయము, ఈ రాశిలో ఉండే IT రంగంలో ఉన్నవారికి మీ ప్రతిభకు అనుకూలమైన ప్రాజెక్టులు వస్తాయి. విశేషంగా అయితే మాత్రం ఏది జరిగే అవకాశం లేదు, సామాన్యంగానే ఉండబోతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఆస్తులకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైనా చేసుకోవాలి అంటే కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోండి. నష్టాలు బారిన పడే అవకాశం తప్పించుకున్న వారు అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే మీ యొక్క వెంచర్లు విస్తరణకు కానీ, రేటు నిర్ణయాలకు కానీ, లేదా కొత్త వ్యక్తులను తీసుకోవాలన్నా, లేదా జాయింట్తో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నడిపించాలన్నా, లేదా ఇంకొకరికి మీ యొక్క సంస్థను మర్జ్ చేయాలన్నా, అంటే విలీనం చేయాలన్నా కానీ ఈ మాసంలో జాగ్రత్తలు తీసుకుని చేసినట్టయితే కనుక నష్టం ఏర్పడే అవకాశం లేదు. తర్వాత ధర నిర్ణయించేటప్పుడు కూడా మీ యొక్క శ్రేయోభిలాషుల సహాయ సహకారాలు తీసుకోండి. ఒకంత ప్రభుత్వంతో చర్చలు జరపండి, జరిపించుకుని అప్పుడు చేసుకోండి. మీకు ఏదైనా అంటే ప్రభుత్వం తరపు నుంచి రావాలన్నా, ఏదైనా శాంక్షన్ అవ్వాలన్నా కానీ ఈ మాసంలో ప్రథమార్థంలో అయితే అయ్యేటట్టుగా కనపడలేదు. ద్వితీయార్థంలో కనుక అయ్యే అవకాశాలు కాస్త గోచరిస్తున్నాయి. కళారంగంలో ఉన్న వారికి మీకు ప్రశంసలు తప్ప పారితోషికాలు అయితే వచ్చే అవకాశం కనపడటం లేదు. కొంతమందికి నిరాశ మిగిలే అవకాశం ఉంది. అయినప్పటికీ నిరాశ చెందకండి. కొన్ని కళాకారులు అప్పులు చేసేటట్టుగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. నిరాశకు అస్సలు గురి కాకండి. తరువాత నిర్మాతలకు, డైరెక్టర్లకు ఈ మాసం మీరు ఏది ప్రత్యేకంగా ఎక్కువగా చేయకుండా సజావుగా నడిపించేస్తేనే మంచిది తప్ప ఓవర్ ఎక్సైట్మెంట్లో కానీ లేదా బాగుందని కానీ మీరు ఏదైనా కొత్త ప్రయత్నాలు చేసినట్టయితే ఒకంత బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాలకు వెళ్ళకండి. కుటుంబంలో స్త్రీల కనుక చూసినట్టయితే కుటుంబ వాతావరణం అన్యోన్యంగా ఉంటుంది. గతంలో కన్నా ఈసారి మెరుగ్గా ఉంటుంది. ఈ స్త్రీలకు అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్నవారైనా సరే మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. చెప్పుకోదగినంత ఆనందపడేంత అవకాశాలు ఈ మాసంలో మనకి కనపట్టలేదు. అయితే రాజకీయ రంగంలో కనుక చూసినట్టయితే మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఎటువంటి నిరాశ చెందకండి. ప్రజలలో కానీ అధిష్టానంలో కానీ మీకు ఒకంత స్తబ్దుగా ఊరుకోవడమే మంచిది. ప్రత్యేకంగా ఏమీ లేదు, ఉత్సాహపడేంతగా లేదు కాబట్టి కొత్తగా ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, లేదా అంటే అందులోనే ఉండి వేరే పదవికి మారదామని మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక కొంతమందికి ఫలించకపోవచ్చు, కొంతమందికి నిరాశ చెందే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. మిమ్మల్ని మీరు ఎవరినైతే నమ్ముతారో వారే మీకు ఒకంత మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి కొత్త వ్యక్తులను కానీ లేదా మీ వాళ్ళను కానీ నమ్మే పరిస్థితి లేదు కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. గోప్యతను తప్పనిసరిగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు పాటించుకోండి. తరువాత ఎన్ఆర్ఐలకు మీ యొక్క స్థానంలో వృద్ధి కనపడుతోంది. మీరు అక్కడ అంటే విదేశాల్లో ఉన్నవారు కానీ, మీరు ఏదైనా సంస్థల్లో మారాలన్నా, కొత్త ఉద్యోగాలు చేసుకోవాలన్నా మీ ఇంటర్నల్గా చేంజెస్ కానీ కనబడే అవకాశము, దానితో పాటుగా ప్యాకేజ్ పెరిగే అవకాశము, కొంతమంది తిరిగి మీ యొక్క దేశానికి ఎవరి దేశాలకి వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం కూడా కొంతమంది ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. నిరాశ చెందకండి. మీకు చెప్పదగిన ఫలితాలు నవగ్రహ ఆలయంలో శనేశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు చేయించుకోవడం కానీ, దానాలు చేయించుకోవడం కానీ, జపాలు హోమాలు చేయించుకున్నట్టయితే కనుక ఈ సామాన్యమైన పరిస్థితి నుంచి సానుకూలమైన పరిస్థితికి వెళ్ళడంతో పాటు విశేషమైన ఫలితాలు అందుకునే అవకాశం గోచరిస్తోంది. కానీ ప్రతి శనివారము నల్లని వస్త్రాలు తప్పనిసరిగా ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకొని శనివారం మాత్రం తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలు కానీ ధరించినట్టయితే కొంత సానుకూల పడే అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా ప్రతి శనివారం నాడు ఎవరైనా పేద పిల్లలకు కానీ పేదవారికి కానీ స్వీట్స్ కనుక పంచినట్టయితే మీ యథాశక్తి కేజీయో పావు కేజీయో మీ యథాశక్తి స్వీట్లు కనుక పేద పిల్లలకు పంచినట్టయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ మీద ఉండి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే.